మిత్రులారా, ఇప్పుడే Mr బచ్చన్ సినిమా చూసొస్తున్నాను. ఆగస్టు ఫిఫ్టీన్త్ రిలీజ్ అవుతున్నదంటే నిజంగా ఏదో ఒక కోశాన దేశభక్తి ఉంటుంది అనుకున్నాను. అలాంటిది ఏమీ లేదు. సరే పోనీ Mr బచ్చన్ అని పేరు పెట్టారు, అమితాబ్ బచ్చన్ జీవితానికి సంబంధించింది ఏదో ఉంటుంది, అసలు అది లేదు. స్టార్టింగ్లో మొత్తం మ్యూజిక్, హిందీ పాటలు, మ్యూజిక్ కనిపిస్తూ ఉంటే ఓ సంగీతపరంగా ఉంటుందేమో సినిమా అంటే అటు లేదు. ఈ సినిమాను రెండు పార్ట్లుగా రవితేజ, హరీష్ శంకర్, భాగ్యశ్రీ, జగపతి బాబు వీళ్ళండి ప్రధాన పాత్రలు. హరీష్ శంకర్ దర్శకత్వం. ఈ సినిమాను రెండు పార్టులుగా విభజించినా కూడా ఏమాత్రం తేడా అనిపించదు. ఉదాహరణకు లవ్ ట్రాక్ మొత్తం దాదాపు వన్ అవర్ నడుస్తుందండి. తర్వాత అతను రైడ్ చేసి అక్కడ విజయం సాధించాలి. అంటే స్టార్టింగ్లోనే అతను ఒక ఆయకర్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు, అతను సస్పెండ్ అయ్యాడని చెప్తారు. మళ్ళీ ఆ సస్పెండ్ చేసి ఆ జగపతి బాబు జగ్గయ్య జగపతి బాబును పట్టుకునేందుకు అతను నియమిస్తారు. సరే, నియమించే నాటి తిరిగి నియమించే నాటికి అతని ఈ లవ్ ట్రాక్ అంతా క్లోజ్ అయ్యి పెళ్ళి వరకు వచ్చి ఉంటుంది. అంటే అంతవరకు లవ్ ట్రాకే, అంతకుముందు స్టార్టింగ్ సస్పెన్షన్ తర్వాత ఈ ఈ continue one hour twenty minutes second హాఫ్కు కనెక్షనే ఉండదు. ఇప్పుడు ఈ సినిమా ఆ ఆ పార్ట్ ఒకటి చూసి సెకండ్ హాఫ్ ఒకటి చూసినా సరిపోతుంది. ఏ రకంగా ఆ డబ్బులు అతను బయటకు తీస్తూ పోయినాడు, ధనం బయటకు తీస్తూ పోయినాడు, ఒక్కొక్కరు స్టెప్ బై స్టెప్ లేకపోతే దానికి ఏమంటారు ఎత్తుకుపై ఎత్తులు వేసుకోవడం లాంటి ఎన్నో సినిమాలు ఎన్నో సందర్భాలు చూసాం. కాకపోతే ఈ సినిమాలో రవితేజ ఆయన యాజ్ యూజువల్గా ఎనర్జెటిక్గా బాగా నటించారు. ఇంకా హీరోయిన్ యొక్క అందాలు బ్రహ్మాండంగా చూపించగలిగారు. కానీ అవసరం లేని చోటల్లా పాటలు పెట్టి కథకు ఏదో ఇబ్బందికరంగా అక్కడ వచ్చి ఏర్పడింది. అయినా కూడా సినిమాలో అక్కడక్కడ కొంతమందికి నచ్చేలా మ్యూజిక్, హిందీ హిందీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. సిద్ధు ఒక చోట కనిపిస్తాడు, డివిఎస్ ఒక చోట కనిపిస్తాడు. సిద్ధు ఏదో కథకు అనుగుణంగా ఒక చిన్న చిన్న రోల్ లాగా కనిపిస్తాడు. డివిఎస్ ఎందుకు కనిపించాడో తెలియదు. ఒక చోట అన్నపూర్ణమ్మ అక్కినేని నాగేశ్వరరావు అభిమానిగా కనిపిస్తుంది. అక్కడ మాత్రం రవితేజ రెండు పాటలకు, నాగేశ్వర పాటలకు డ్యాన్స్ చేసి నేను అది కూడా చేయగలుగుతానని నిరూపించగలిగాడు. చాలా బాగా చేశాడు. అంటే సెకండ్ హాఫ్లో ఆ ఆ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ అధికారి వాళ్ళను ఏ రకంగా అన్ని బయటికి తీసి పట్టుకుంటాడో, అతను జగపతి బాబు సీఎం నుండి పిఎం వరకు వెళ్ళి ఏ రకంగా తన సామర్థ్యాన్ని చూపించాడు. అయినా కూడా హీరోది విజయం. కాకపోతే కథకు హీరోయిన్కు సంబంధం ఏంటంటే ఆ పెళ్లి రోజు చేరిపోవాలి, పెళ్లి ఫిక్స్ చేసి ఉంటారు అనేది ఒక లింక్, చిన్న లింక్ హీరోయిన్కు ఉంటుంది. ఇంకో సందర్భంలో విలన్ వాళ్ళను కిడ్నాప్ చేస్తే, అదే బంధిస్తే సిద్ధు వెళ్ళి రక్షిస్తాడు, అంతే. అంతే, దాదాపు ఫార్టీ మినిట్స్ అలా ఉంటుంది. అలా కాకుండా ఇది రొటీన్ సినిమాలు ఉన్నాయి. రవితేజ గారు, హరిశంకర్ గారు, దయచేసి మీరు దేశభక్తి సంబంధించిన సినిమాలు తీయండి. టాక్ వచ్చినా రాకపోయినా కూడా అవి చిరస్థాయిగా నిలబడిపోతాయి. ఈ సినిమా వల్ల అమితాబ్కు కొంచెం, నాగేశ్వరరావుకు కొంచెం, ఈ హిందీ సినిమాలో కొంచెం పేరు వచ్చింది తప్ప ఎవరికి ఏమీ లేదు. ఇంకా భవిష్యత్తులో మీరు పాత్రలు ఏదైనా ఎన్నుకుంటే దేశభక్తి సంబంధించిన పాటలు ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం.